జై హింద్ సోల్జర్స్, నేను మీ శశిని. ఎప్పుడెప్పుడు చూస్తున్న టెరిటోరియల్ ఆర్మీ డేట్స్ వచ్చేసాయి. మిత్రమా, అధైర్యపడద్దు, నిరుత్సాహపడద్దు, నిర్భయంగా పోరాడు. టెరిటోరియల్ ఆర్మీ అని చెప్పేసి ఏదైతే అంటున్నారో ఆ టెరిటోరియల్ ఆర్మీ రేపు మన నవంబర్ నెలలో స్టార్ట్ కాబోతున్నాయి. ఈ టెరిటోరియల్ ఆర్మీకి ఏజ్ లిమిట్ అనేది ఉండదు. ఎవరైతే నిరుత్సాహపడి ఇండియన్ ఆర్మీ ఏజ్ అయిపోయిందని చెప్పేసి కుంగిపోయారో, బాధపడిపోయారో, మళ్ళీ ఇప్పుడు ఆ డేట్స్ ఓపెన్ అయిపోయాయి. ఈ టెరిటోరియల్ ఆర్మీకి ఏజ్ లిమిట్ అనేది ఉండదు. 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పోరాడొచ్చు. నీ శక్తి ఉన్న కాడికి పోరాడు, నీ సత్తా ఉన్న దగ్గరికి పోరాడు. ఏదైతే అంటారు కదా, ఊపిరి ఉన్నంత వరకు కాదు, ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు పోరాడు. అలా పోరాడితేనే ఈ విజయం నీదవుతుంది. కాబట్టి మనకి బెల్గాంలో కానీ, కొల్హాపూర్లో కానీ, సికింద్రాబాద్లో కానీ ఈ టెరిటోరియల్ ఆర్మీ ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ నోటిఫికేషన్ అనేది కింద ఉన్న లింక్లో డిస్క్రిప్షన్లో మీకు పెడతాను. ఇంకా పూర్తి వివరాలకు కింద ఉన్న నెంబర్, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మీరు అందరూ కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ రోజు ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి, ఈ వీడియో చూసిన తర్వాత నుంచి లేచి పరిగెత్తు, నిన్ను నువ్వే గెలుచు, నిన్ను నువ్వే గెలుచుకో. నీ అద్దం నిన్ను ప్రశ్నించక ముందే నువ్వు దానికి సమాధానం చెప్పు. ఈ సమాధానం 10 మందికి సమాధానం అవ్వాలి. ఎవరైతే నిన్ను అవమానించారో, నీకు జరిగిన అవమానం చోటే నీకు సన్మానం జరగాలి. లే మిత్రమా, లే, పోరాడదాం. పోరాడితే పోయేదేం లేదు, ఏదో బానిస సంఖ్యలు తప్ప. ఏదైతే మనం ఏజ్ అయిపోయిందో దాని తర్వాత మనం నిరుత్సాహపడ్డామో మళ్ళీ పోరాడదాం. So thank you, thank you so much. ఖచ్చితంగా కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ మీరు ప్రెస్ చేస్తే నెంబర్ ఓపెన్ అవుతుంది. ఆ నెంబర్ మీరు కాల్ చేయండి. మన ఓబ్లేస్ సార్ గారు ఎవరైతే ఉన్నారో మనకి ట్రైనింగ్ ఇచ్చే పర్సన్ మన ఓబ్లేస్ సార్ గారు, మీ అందరూ తెలుసు. శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ మామూలు డిఫెన్స్ అకాడమీ కాదు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు బ్యాగుతో వెళ్తే ఖచ్చితంగా జాబ్తో వెళ్తారని చెప్పేసి అందరికీ తెలుసు. అక్కడికి వెళ్ళిన జీరోలు కూడా హీరోలు కూడా కాదు, సూపర్ హీరోలు అయ్యి బయటకు వస్తారు. కాబట్టి అంత సత్తా ఉన్న అకాడమీలో మీరు ఒకసారి అడుగు పెట్టండి. అడుగు పెట్టిన తర్వాత ఆ అడుగే 10 మందికి అడుగులు దారి చూపిస్తుంది. ఆ దారే మీ రహదారి అవుతుంది. ఏదో సినిమాలో డైలాగులు అంటారు కదా, ఆ రేంజ్లో ఉంటుంది మీ పోరాటం. కాబట్టి దయచేసి టైం వేస్ట్ అవ్వకుండా శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ సత్యసాయి జిల్లా కదిరిలో ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా టైం వేస్ట్ చేసుకోకుండా అక్కడికి వెళ్ళిపోండి. ఫిజికల్గా మిమ్మల్ని ఎటువంటి ఏదన్నా కానీ, త్రివిధ దళాల్లో కానీ, సెంట్రల్ పోలీసులో కానీ, స్టేట్ పోలీస్ కానీ, కానిస్టేబుల్ కానీ, ఐటీబీపీ కానీ, సిఐఎస్ఎఫ్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, అస్సాం రైఫిల్స్ కానీ, ఎలాంటి ఫోర్సెస్లో అయినా కూడా మనం పోరాడే సత్తా ఉండే వ్యక్తి మన ఓబ్లేస్ సార్ గారు. కాబట్టి మనందరి కోసం పోరాడతారు. కాబట్టి మీరు కూడా అక్కడికి వెళ్ళి పోరాడండి. ఈ పోరాటాలే పోరాట పటిమగా వచ్చి మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, టైం వేస్ట్ చేసుకోమాకండి. జై హింద్.